ఎనలేని జాలి గుణమే అమ్మ.
అమ్మా ఏం చేస్తున్నావే?
ఏం చేస్తున్నా? పోయి తుడుస్తున్నా.
పోయి తుడుస్తున్నా. ఎన్ని రోజులు అయిందమ్మా ఈ బ్రెడ్ తెచ్చి? బ్రెడ్ మొత్తం ఇట్లా పెట్టారు, తింటలేరు ఎందుకు? బ్రౌన్ బ్రెడ్ ఇంకా.
మరి ఏం చేయాలి? ఏం చేస్తావు?
ఈ రోజు అయితే బ్రెడ్ తోటి నీకు మంచి స్వీట్ చేపిస్తా.
సరే.
స్వీట్ ఎప్పుడైనా తిన్నావా ఈ బ్రెడ్ తోటి?
నేను ఎప్పుడు తినలే.
బ్రెడ్ ఈ రోజు నీకు బ్రెడ్ తోటి స్వీట్ ఎట్లా చేయాలో నేర్పిస్తా. ఆ స్వీట్ ఏంటిదో కాదు, బ్రెడ్ బ్రెడ్ రోస్ట్ మిల్క్ స్వీట్ అనమాట. అది చాలా ట్రెండింగ్ లో ఉంది కదా. ఈ రోజు అయితే నేను మమ్మీకి ఎట్లా చేయాలో చూపిస్తా. అండ్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అంటే బ్రెడ్ కావాలి, అండ్ డ్రై ఫ్రూట్స్, అండ్ పాలు కాగబెడుతున్నావు. పాలు ఉన్నాయి కానీ పాలు ఉన్నాయి కొంచెం చక్కెర అందుకో.
పాలు ఉన్నాయి.
మీరు పాలు కాగబెడుతున్నప్పుడే కొంచెం చక్కెర ఇందులో వేసుకోర్రి. కొంచెం రెండు చెంచాలు స్పూన్ మిల్క్ లో
అయ్యో అబ్బా చక్కరే.
చక్కెర అయితే వేసి పెట్టుకోర్రి. మళ్ళీ మీద కూడా కొంచెం చక్కెర అయితే యాడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ మనకి పక్కన పెట్టేసేయాలి. ఇది పక్కన పెట్టేయాలి, పక్కన స్టవ్ మీద పెట్టాలి. And we have to pan అనమాట. ఈ పాన్ తోటే వేయాలి. అండ్ మీ దగ్గర కూడా ఇది నాకు తెలిసి ఆ దగ్గర దగ్గర కేజీ బరువు ఉంది. దీనికి కావాల్సింది మనకు ఫస్ట్ గీ ఆయిల్ వేడైంది. ఈ నూనె గీ నేను అంటున్నా నెయ్యి. అండ్ నీకు దగ్గర నుండి చూపిస్తా ఇప్పుడు మీకు. నెయ్యి నెయ్యి ఇంకొంచెం నెయ్యి
ఎస్,
నెయ్యి దాని మీద బ్రెడ్, ఈ బ్రెడ్ పెట్టు. ఇంకో బ్రెడ్ అయితే మనం ఇట్లా వేయాలి. సో బ్రెడ్ ఇట్లా పెట్టుకొని దీనిపైన ఇంకో బ్రెడ్. మంట ఎప్పుడు సిమ్లో పెట్టుర్రి. అండ్ అది తీసుకో తరాజం, ఈ తరాజం. అండ్ ఈ బ్రెడ్ని మంచిగా రెండు వైపులా కాలవాలి. అర్థమవుతుందా? రెండు వైపులా ఇట్లా మంచిగా కాలవాలి. నెయ్యి
అదొకటి దిగి మీద
రెండు ఉండాలి.
కాదు.
బ్రెడ్ మిల్క్ ఇది ఇది ఇప్పుడు ఏం చేస్తాం, దీని మీద ఈ పాలు పోయి ఇట్లా దీంతో మిల్క్ బ్రెడ్ అన్నమాట. సో ఈ పాలన్నీ ఇది పీల్చుకోవాలి.
ఇంతే మంచిగా బ్రెడ్ లోపల పీల్చుకుంటుంది. అండ్ దీంట్లో దీని మీద షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేయాలి, అంతే అమ్మ. ఎప్పుడు అందరినీ మన ఇంట్లో బ్రెడ్ ఉందనుకో, ఇట్లా మనం చేసుకుని తిన్నామనుకో మంచిగా ఉంటుంది డిఫరెంట్గా. అండ్ ఏం మరే ఇంతే ఈ పాలన్నీ పీల్చుకుంటుంది, దీని మీద వస్తే అయిపోతుంది.
అవి
ఇప్పుడు మనకైతే బ్రెడ్ మిల్క్ అయిపోయింది కదా, దీని మీద వేయాలి
కిస్మిస్లు బాగా అది
కిస్మిస్, డ్రై కిస్మిస్ అనమాట ఇది. అండ్ ఇవి వచ్చేసి జీడిపప్పు. ఇంతే అయిపోయింది స్వీట్. సింపుల్గా ఐదు నిమిషాలలో రెడీ అవుతుంది. బ్రెడ్ ఘీ రోస్ట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ చూసిరు కదా, ఇక ఐటమ్ అయితే ఇంతే అనమాట. ఇంకా రెడీ, ఫాస్ట్ అయిపోతుంది. ఎంత టైం, చాలా తక్కువ టైం. ఎంత టైంలో అయిపోయింది?
ఐదు నిమిషాలలో అయిపోయింది.
ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఇంకా చాలా తక్కువ టైమే పడుతుంది. బంద్ చేయి ఇంకా అంతే. అండ్ ఈ బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి మేము రెండు రోజులు అవుతుంది, అయినా సరే ఎవరు ఓపెన్ చేస్తలేదు. అయిపోయింది, సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాం. వేడి వేడిగా. అండ్ ఈ స్వీట్ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినుర్రి, మస్తు ఉంటుంది. ఎట్లుంది చూడు, మంచిగా ఉందా? బ్రెడ్ స్వీట్ బాలే.
బాగుంది కానీ కాదు.
ఇప్పుడే ఏంది నాకు కొంచెం భయంగా ఉందా? కూల్ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొస్తాను నేను. మనం తయారు చేసిన milk bread sweet అయితే తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక పది నిమిషాలు పెట్టేసినాం అనుకోండి ఫ్రిడ్జ్లో సరిపోతుంది. పది నిమిషాల తర్వాత తీసేసుకుంటే చాలు.
Ten minutes later.
పది నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు మన బ్రెడ్ని తీసేస్తున్నాం స్వీట్ని. అండ్ డెలిషియస్ ఉంది. ఇప్పుడు నేను మమ్మీతో టేస్ట్ చేయించి చూపిస్తాను. దా అమ్మ, ఎన్న తిందాం స్వీట్. అండ్ ఫస్ట్ నేను టేస్ట్ చేపిస్తాను నీకు. కామ్. అండ్ చూడండి ఎంత డెలిషియస్ ఉందో. అండ్ చూడనీకైతే మంచిగా ఉంది. అండ్ ఫస్ట్ టైం తింటున్నావు కదా, నేను కూడా ఫస్ట్ టైమే తింటున్నా. కొంచెం తినాలి. చల్లగా చల్లగా మంచిగా ఉంది. ఇట్లా దగ్గర రా.
బాగుంది.
బాగుందా? సూపర్ ఉంది నిజంగా స్వీట్. మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూడా చేసుకొని తినండి. అండ్ టేస్ట్ గీ మనం ఇవన్నీ యాడ్ చేసినాం కదా, ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి అనమాట స్వీట్కి. కానీ సూపర్ కాంబినేషన్, ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా మీరు, మీకైతే బాగా నచ్చుతుంది.
అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మాత్రం supershivavlogs సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాం.
లైక్ చేయండి,
చెప్పమా,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.